హాయ్ అండి, welcome back to Priya's cookbook. ఇవాళ నేను చూపించేది బీరకాయతో వెజ్ ఖీమా. ఇది నేను రీసెంట్గా ఒక ఫంక్షన్లో టేస్ట్ చేశాను. కొంచెం డిఫరెంట్గా తినడానికి బాగుంది. అంటే బీరకాయతో మనం ఎప్పుడు చేసుకునే కూరల కన్నా కొంచెం వెరైటీగా ఉంది. మరి టేస్టీ కర్రీని చూసే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా మీకు వచ్చేస్తుంది. ఫస్ట్ ఈ కూర కోసం స్టవ్ మీద నీళ్ళని పెట్టుకుని ఆ వేడెక్కాక సోయా గ్రాన్యూల్స్ వేసి ఒక్క ఉడుకు రానివ్వాలి. ఇలా ఉడుకొచ్చాక ఒక జల్లెడలో వేసుకుని నీళ్ళన్నీ వంచేసి కొంచెం చన్నీళ్ళు పోసుకుంటే వాటి ఉడుకు ఆగుతుంది. ఇంకా మనం పిండి వేసుకోవడానికి ఇవి త్వరగా చల్లారుతాయి. దీన్ని ఇలా పక్కన పెట్టేసుకుని స్టవ్ మీద పాన్ పెట్టుకుని అందులో ఆయిల్ని వేడి చేసి ఉప్పు, పసుపు, కారం, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి కలిపి ఈ సోయా గ్రాన్యూల్స్ని నీళ్ళని పిండేసి వేసుకోవాలి. ఆ నూనెలోనే వీటిని ఒక్క నిమిషం వేగనిచ్చి ధనియాల పొడిని కొద్దిగా గరం మసాలాను కూడా వేసి కలిపి మళ్ళీ ఒకటి రెండు నిమిషాలు కొంచెం రంగు మారే వరకు వేయించుకోవాలి. అలా వేయిస్తే ఈ మసాలాలన్నీ సోయా గ్రాన్యూల్స్కి బాగా పడతాయి. ఇవి ఇలా రంగు మారుతున్నప్పుడు ప్లేట్లోకి తీసేసుకుని అదే పాన్లో ఇంకొంచెం నూనె వేసుకుని కొద్దిగా జీలకర్ర వేసి అది చిటపట్లాడాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు తరుగు వేసా నేను. దీనిలోనే ఉప్పు, కొద్దిగా పసుపు కూడా వేసి కలిపి మూత పెడితే ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోతాయి. ఈలోపు టమాటాని ముక్కలు కట్ చేసుకుని దాన్ని కూడా వేసుకున్నా. ఈ టమాటా ముక్కలు మగ్గేలోపు ఒక బీరకాయని తీసుకుని చెక్కు తీసి కట్ చేసుకుంటే టైం వేస్ట్ అవ్వకుండా మనకి కూర త్వరగా అయిపోతుంది. టమాటాల్ని మీరు కావాలంటే పేస్ట్ చేసి కూడా వేసుకోవచ్చు, కానీ నాకెందుకో టమాటా పేస్ట్ కన్నా ముక్కలే నచ్చుతాయి. టమాటా ముక్కలు ఇలా మగ్గాక వాటిలో బీరకాయ ముక్కలు వేసి వాటిని కూడా పూర్తిగా మగ్గనివ్వాలి. ఇంకా లాస్ట్లో కూరకి సరిపడా కారాన్ని, ఉప్పు చెక్ చేసుకుని దాన్ని కూడా అడ్జస్ట్ చేసుకుని వేయించి పెట్టుకున్న సోయా గ్రాన్యూల్స్ని వేసి కొద్దిగా ఎసరు కూడా పోసి కలిపి మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో నీళ్ళన్నీ ఎగిరి నూనె తేలితే చాలు, వేడివేడిగా కూర రెడీ. సో మీకు ఎలా అనిపించింది beerakaya కూర? నచ్చిందా? అయితే ఓ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందో మాకు కమెంట్స్లో చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే.